హాయ్ ఫ్రెండ్స్, మనం అందరం తినేది మనందరికీ ఉపయోగపడేది మీకు ఒకటి పరిచయం చేస్తాను, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం చెట్టు అని అనుకుంటున్నారా? చింత చెట్టు. చూసారా? ఇగో మీకు చింత చిగురు చూపిస్తాను రండి. చూసారా చింత చిగురు? ఇది పప్పులో వేసుకుంటారు, మన ఆరోగ్యానికి మంచిది. అప్పుడు మన తాతయ్య వాళ్ళు పప్పులోని గట్రా వేసుకొని తినేవారు ఈ చింత చిగురు. చూసారా ఫ్రెండ్స్, చింత చిగురు ఈ కలర్లో లేతగున్నది తినాలి. చూసారు ఫ్రెండ్స్, చింత చిగురు అంటే ఇలా లేతగా ఉండాలి. ఇది చూసారా, ముదరదంటే ఇగో ఇది లేతగా ఉంది, ఇది మాత్రమే వండుకుంటారు. అది ముదర చూపిస్తాను రండి. ఇది ముదరది చూసారా? ఇది ఈ ముదరది కాదు వండుకోవడం. ఇప్పుడు చూపించాను చూసారా, లేతగా ఉంటుంది చింత చిగురు. ఇది దీనికి దీని కలర్ చూసారా, ఇది లైట్ గ్రీన్లో ఉంది, ఇది థిక్ గ్రీన్లో ఉంది. చూసారా? ఇదిగో ఇది ముదరది, అది లేతది. దాని చెట్టుని చూపిస్తాను రండి. ఇదిగో చెట్టు, చెట్టుని చూసారా? ఇదిగో చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చింత చెట్టు చూసారా ఎంత చెట్టు ఉందో. ఇప్పుడు మనందరికీ ఉపయోగపడేది, మనందరం తినవలసినవి ఇందులో మీకు ఒకటి చూపిస్తాను రండి. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మన అందరూ తినవలసింది ఏంటని అనుకుంటున్నారా? రండి చూద్దాం. ఈగ చింతకాయలు కనబడుతున్నాయా? అయ్యో చింతకాయలు. ఈగ చూసారా చింతకాయలు? ఇగో ఈ చింతకాయలు ఏంటనుకుంటున్నారా? మనకి చింతపండు తయారవుతుంది అన్నమాట. ఈ పచ్చిగా ఉంటే చేపల కూరలో వేసుకుంటారు, పండితే చింతపండు. ఇగో ఇప్పుడు మనం చింతకాయలు రాలగొడతాము. రాలగొట్టిన తర్వాత దాంట్లో చింతపండు ఎలా ఉందో చూద్దురు కానీ. నేను చింతకాయలు రాలగొట్టి మీకు అది చూపిస్తాను చూడండి. విలేజ్ అమ్మాయిలు తెలుస్తుంది కానీ సిటీలు అంటే వాళ్ళకి తెలియదు చింతపండు ఎలా తయారవుతుంది అన్నది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం చింతకాయలు రాలకూడదు చూసారా? ఇప్పుడు చింతకాయలు రాలే కాబట్టి ఆ చింతకాయలు మనం తీద్దాం. సరే, చూసారా? ఇప్పుడు చింతకాయలు మనం చితగొడితే ఇందులో మనకి చింతపండు వస్తుంది. మనకి బయట షాపుల్లో అమ్ముతారు కదా చింతపండు. అందుకు చూసారా ఫ్రెండ్స్ చింతపండు ఎలా ఉందో? అందుకు మన షాపుల్లో అమ్మే చింతపండు అన్నమాట ఇది. ఇదిగో చూడండి, ఇవి పచ్చిగా ఉంటే పచ్చి చేపల కూరలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. చూసారా? మనకి చింతపండు ఎలా తయారవుతుంది అన్నది సిటీలు అంటున్న వాళ్ళకి తెలియదు. చింతపండు అంటే చింతపండే, పుల్లగా ఉందంటే పుల్లగా ఉందంతే. ఇది దీనికోసం తెలిసేది. అందుకోసం చింతపండు బాగుంది, నోరు ఊరేస్తుంది తినేవాళ్ళని. ఇంకా ఏరుదాము. పెద్దగా ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
చూసారా ఫ్రెండ్స్, ఇవి కూడా వలుద్దామే. ఇంకో ఇంకా పెద్దవి ఉంటాయి, ఇవి చూసారా, ఇంకా పెద్దవి ఉంటాయి. కానీ దీని వలన ఇంటికి కట్టుకెళ్తాను. బాగుంది కదా. ఇంకా చింతపండు, అబ్బా నోరు ఊరేస్తుంది అనుకో చింతపండు కోసం. ఇక చూసారా, ఇక ఇప్పుడు మనము కూరలో కట్టుకెళ్దాం ఈ చింతపండు. ఇది పచ్చిగా చూసారా, చింతకాయ అంటారు దీన్ని. ఈ చింతకాయ చేపల పులుసులో వేసుకుంటారు. చింతకాయ చూసారా పచ్చిగా ఉంది. ఇదిగో ఈ చింతకాయ పండితే ఇగో ఇలా చింతపండు అవుతాయి. కానీ ఇంకా పెద్దగా ఉంటాయి. దీని వల్ల లేదు, వలిస్తే ఇగో ఇలా ఉంటుంది. చూసారా, సేమ్ ప్రాసెస్. ఇగో చింతకాయలు ఇవి కూడా బాగుంటాయి, ఉప్పు కారం వేసుకొని తింటారు. మనం ఒకటో తరగతి చదివేదాడు బుక్కుల్లో ఉంటుంది చింతకాయ కోసం. చూసారు కదా, చింతపండు, చింతకాయ, చింత చెట్టు కోసం.
ఫస్ట్ టైం ఆటో తోలుతున్నాను.
చూసారు ఫ్రెండ్స్, ఈ అడవులు బాగున్నాయి కదా.